హలో అండి, welcome to Godavari recipes. మన గోదావరి రెసిపీస్లో ఈరోజు మనం చేస్తున్నాం పెసరపప్పు చారు. దీనికి కావలసినవి పెసరపప్పు హాఫ్ కప్పు, పచ్చిమిర్చి 3, ఆనియన్ 1, టమాటాలు 2. ముందుగా పెసరపప్పు కడుక్కుని కుక్కర్లో వేసుకోవాలి. తర్వాత టమాటాలు, ఉల్లిపాయలు పెద్ద ముక్కలుగా కోసుకుని వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా అందులో వేసి ఒక పెద్ద గ్లాస్ వాటర్ పోసి కుక్కర్ మూత పెట్టి స్టవ్ మీద పెట్టాలండి. 2 విజిల్స్ రానివ్వాలి. దీన్నే కొంతమంది పెసరకట్టు అని కూడా అంటారండి. 2 విజిల్స్ వచ్చిన తర్వాత మూత తీసి అందులో పసుపు, కొంచెం కారం, కొద్దిగా ఉప్పు వేసుకుని మళ్ళీ ఒకసారి స్టవ్ ఆన్ చేయాలండి. అందులో ఒక పెద్ద గ్లాస్ వాటర్ కూడా పోయాలి, పల్చగా ఉండటం కోసం. ఒకసారి మరగనివ్వాలండి అన్నీ కలిపి. మరిగిన తర్వాత తాలింపు తీసి పక్కన పెట్టుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మెంతులు, కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లి రబ్బలు 2. పెసరపప్పు చారు మరుగుతున్నప్పుడు ఒక చెక్క నిమ్మరసం పిండాలండి. తాలింపుకి గిన్నె పెట్టుకుని అందులో మనం ముందుగా తీసి పెట్టుకున్న తాలింపు వేయాలండి. ఆయిల్ వేయాలి 2 స్పూన్లు. ఆయిల్ వేసిన తర్వాత, ఆయిల్ మరిగిన తర్వాత తాలింపు వేయాలి. తాలింపు బాగా వేగనివ్వాలండి. ఒక హాఫ్ స్పూన్ నెయ్యి కూడా వేస్తే చాలా బాగుంటుంది పెసరపప్పు చారు. బాగా వేగిన తర్వాత తిరగమాత వేయాలండి. అంతేనండి, పెసరపప్పు చారు రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.